హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు మనము బంగాళదుంప చికెన్ అండ్ ఆలు చికెన్ తయారు చేసుకుంటున్నాం. ఓకేనా? కమాన్. వెండు కొబ్బరి, జీడిపప్పు, నువ్వులు, గసాలు ఈ పేస్ట్ చేసుకుందాం. అలాగే రెండు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకు, రెండు చెక్క ముక్కలు, అలాగే రెండు ఉల్లిపాయ పెద్ద సైజు, టమోటా మూడు, బంగాళదుంప రెండు, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, మూడు పచ్చిమిర్చి, అరకిలో చికెన్. మనకు బంగాళదుంప చికెన్ కావాల్సిన పదార్థములు ఇవి. ముందుగా మనము ఆయిల్ పోసుకుందాం. మనకు సరిపడా అరకిలో చికెన్కి ఆయిల్ వేడైందండి. మసాలా చెక్క, యాలక, లవంగాలు వేస్తున్నాం.
బిర్యానీ ఆక.
పచ్చిమిర్చి అవి మనకు దోరగా వేగినాయి కదా, రెండు ఉల్లిపాయలు నైస్ కటింగ్, చిటికెడు కస్తూరి మెంతాకు. ఇప్పుడు మనకు ఉల్లిపాయ ఫిఫ్టీన్ పర్సెంట్ ఫ్రై అయింది కదా. ఇప్పుడు నేను కట్ చేసుకున్న బంగాళదుంప వేస్తున్నా.
రెండు బంగాళదుంపలా బావా?
రెండు బంగాళదుంప. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు అయిపోయింది, మూత తీస్తున్నానండి. చూడండి, టమోటా వేస్తున్నా. చూడండి, మనము ఒక స్పూను చిన్న అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై చేసుకుందాం. టమోటాతో పాటు బంగాళదుంపతో పాటు ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఒక అరకిలో చికెన్ వేస్తున్నా. స్కిన్ అండి, బాగుంటుంది టేస్ట్. ఇలా కలుపుకుందాం. పసుపు, మనకి సరిపడా సాల్ట్. పసుపు సాల్ట్ వేసాం కదా, ఒక్కసారి ఇలా తిప్పుకుందాం. రోడ్ ఫ్రెండ్స్, మొన్న నేను మా డ్యూటీలో చేశానండి. మా స్టాఫ్ అందరికీ చాలా బాగుందనేసి అందరూ బాగా తిన్నారండి.
ఈ రెసిపీ మీ హోటల్లో బాగా తింటారా?
తిన్నారు. స్టాఫ్ కర్రీ కింద చేసాం మొన్న, చాలా బాగుందనేసి అందరు తిన్నారు.
వావ్!
ఆలు చికెన్ బంగాళదుంప. ఇప్పుడు ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పౌడర్, అర స్పూను జీలకర్ర పౌడర్. ఇప్పుడు ఇదంతా మనము కలుపుకుందాం. చూడండి, నేను ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నానండి.
చికెన్ ముక్కలు ఆలు ఉడకాలి కదా. ఫ్రెండ్స్, సండే స్పెషల్ ఆలు చికెన్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి, వెరైటీ డిష్.
చూడండి, ఇప్పుడు మనకు ఒక గ్లాసు నీళ్ళు పోస్తాం కదండి మనము. ఇప్పుడు నేను మసాలా పౌడర్ వేస్తున్నానండి.
ఫ్రెండ్స్, ముందే చెప్పారు కదా, ఎండు కొబ్బరి, నువ్వులు, జీడిపప్పు ఇట్లా పేస్ట్.
చూడండి ఫ్రెండ్స్, నేను ఒక గ్లాసు నీళ్ళు పోసాను కదా. ఎందుకు పోసానంటే ఆల్రెడీ మనకి చికెన్లో వాటర్ వస్తుంది, నీళ్ళు వస్తున్నాయి కదా, అందుకనేసి ఒక గ్లాసు నీళ్ళు పోసి మనం మసాలా పౌడర్ వేసాం కదా, అది బాగా ఉడకాలి. ఉడికితే ఆ చికెన్లో బంగాళదుంపలో ఉండే టేస్ట్ అనేది మనకు మసాలాలతో పాటు వస్తుంది. చాలా బాగుంటుంది డిష్. ఆల్రెడీ నేను చేసే డ్యూటీలో చాలా బాగుందని అందరూ చాలా బాగుందన్నారు, అందుకనేసి నా చిట్టి ప్రయత్నం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మూత తీసుకుందాం. పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి అన్నీ. అర స్పూను గరం మసాలా వేస్తున్నానండి. అదంతా కలుపుకుందాం బాగా.
డాడీ, ఆకలేసేసింది డాడీ, తొందరగా.
రెడీ రెడీ.
చికెన్ చూస్తే.
ఆ.
మో చాలా రోజులు అయిందండి. కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం మేము నాన్ వెజ్ వండుకోవడం.
ఫ్రెండ్స్, ఈ హోటల్లో సూపర్ ఉంటాయి ఆలు చికెన్, తప్పకుండా ట్రై చేయండి.
కొత్తిమీర వేసేస్తున్నానండి. రెడీ అయిపోయింది మనకు. అండి, మనకు బంగాళదుంప చికెన్ రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ కట్టేస్తున్నా. హాయ్ అండి, ఈరోజు మనకు బంగాళదుంప చికెన్ ఎగ్ దోశ, నా ఫేవరెట్ అండి ఎగ్ దోశ, నాకు చాలా ఇష్టం. అయితే ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా చూడండి. బో కాలిపోతుందండి వేడి వేడిగా. ఓ సూపర్ టేస్ట్ అయితే అద్దరిపోయింది. చాలా ఎగ్గట్టు.